నమస్కారాలు. ఈ యోగా అనేది ప్రపంచానికి భారతదేశం ఇచ్చిన ఒక కానుకగా అనుకోవచ్చు. దీనికి ప్రధాన కారకుడు మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు. ఈ పదవ సంవత్సరం ఆయన ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సంవత్సరం నుంచి, రెండు వేల పద్నాలుగు నుంచి ప్రతి సంవత్సరం జూలై ఇరవై ఒకటో తారీఖున ప్రపంచ యోగా దినోత్సవంగా దీన్ని పాటిస్తున్నాం. కంటిన్యూ అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ దీన్ని నిర్వర్తిస్తున్నారు. ఈ యోగా మన మూడు వేల సంవత్సరాల క్రితం మన సింధు నాగరికత అప్పుడు ఉండేదని చరిత్ర చెప్తుంది. ఆ తర్వాత ఈ యోగాకి మహాపురుషుడు పతాంజలి మహర్షి అని ఆయన ఒక యోగ శాస్త్రం అని ఒక రాశారు. దానిలో రెండు వందల పైగా ఆసనాలు, భంగిమలు ఇవన్నీ ఉన్నాయి. మనం ఈ యోగా వల్ల ఏంటంటే అచీవ్ చేసేది మెయిన్గా మన యొక్క మనస్సుని, మన యొక్క శరీరాన్ని, మన యొక్క పీల్చే గాలి శ్వాస, ఈ శ్వాసని కూడా మన కంట్రోల్లో, అంటే బేసికలీ ఈ మూడింటిని మనం కంట్రోల్ చేసుకుంటే మనం ఆరోగ్యవంతంగా మానసికంగా శారీరకంగా ఉంటూ మనం హ్యాపీగా ఉంటాం. ఇది మన దైనందిన కార్యక్రమంలో ఒక భాగంగా చేసుకుని ప్రతివారు వాళ్ళ ఇంట్లోనే, ఇదేది బయటికి వెళ్ళి వాకింగ్లు ఇంకొక ఎక్సర్సైజులు అలాంటివి అవసరం లేదు. ట్రెడ్మిల్ అని వాళ్ళ మోడర్న్ దీనిలో విద్యార్థులు స్ట్రెస్ పడుతున్నారు, ఒత్తిడిలో ఉంటున్నారు, మానసిక ఒత్తిడి అనేది చదువుల విషయంలో వాటిలో. అలాగే యువ ఉద్యోగస్తులు కూడా, యువత యువకులు ఈ షిఫ్ట్ డ్యూటీలు ఇవి వచ్చినాక ఐటీలో వాళ్ళు ఎస్పెషల్లీ వాళ్ళు అత్యంత మానసిక ఒత్తిడిని అనుభవిస్తున్నారు. వాళ్ళ ఉద్యోగాలు ఏమో రేపు ఉంటాయో లేదో అలా. వీటన్నిటికీ ఒక పరిష్కార మార్గం యోగా. రెగ్యులర్గా ఒక అరగంట గంట మ్యాక్సిమం చేస్తే వాళ్ళ ఒత్తిడి తగ్గుతుంది. ఇదేమి పెద్ద డబ్బు ఖర్చు ఉండే విద్య కూడా కాదు. ఒక గురువు గారి దగ్గర కొన్ని ఒక నెల రోజులు ట్రైనింగ్ తీసుకుంటే మనకి ఇక్కడ ఇక్కడనే కొన్ని విద్యా సంస్థలు ఉన్నాయి. యోగా డిప్లొమాలు మన నన్న యూనివర్సిటీ ప్రొవైడ్ చేస్తుంది. అలాగే దగ్గరలో ఊళ్ళల్లో ఉన్నాయి. ఆన్లైన్లో కూడా వాళ్ళ కోర్సులు వస్తున్నాయి. సో మనం అట్లీస్ట్ ఒక పది పదిహేను ఆసనాలు మనం రెగ్యులర్గా ఒక అరగంట గంట చేసుకుంటూ మనందరూ కూడా ఆరోగ్యవంతంగా, మనకు ఏమన్నా చిన్న చిన్న ఇప్పుడు మొదటి నుంచి ఇప్పుడు బాల్యం నుంచి ఉంటే ఏ రోగము రాదు జీవితాంతం. ఇది మనం ఒక వయసు దాటినాక ఇప్పుడు మనం రియలైజ్ అవుతున్నాం కాబట్టి ఇప్పుడు మనకి ఉన్న నొప్పులు ఇవన్నీ పరిష్కారానికి ఇది ఒక మార్గం, యోగా మార్గం అన్నమాట. ఈవెన్ my own wife, ఆవిడికి సయాటికా స్పాండిలైటిస్లు ఉన్నాయి, but regularly she is yoga అనమాట. దాని ద్వారా ఆవిడ కంట్రోల్ చేసుకుంటారు. సో ఇది మనం అందరం కూడా మన నిత్య జీవితంలో ఒక దీనిలాగా, దైనందిన కార్యక్రమంలాగా అలవర్చుకుంటూ దీన్ని ముందుకు తీసుకెళ్తూ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన నమస్కారం.
జై జై శ్రీరామ్. మంచి మాటలు చెప్పారండి గురువుగారు. ఒక మాట.